ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశములో నుండి మిమ్మల్ని రప్పించి తిని, నేను మీ దేవుడైన యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మను నిలువుగా నడవజేసి తిని. లేవియా కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మన దేవుడు అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన దేవుడు. ఆయన సర్వశక్తిమంతుడు, సజీవుడు. ఆయన ఈ రాత్రి మనందరికీ తెలియజేస్తున్నాడు, మన కాడి పలుపులను తెంపి మన తల ఎత్తుకునేవారిగా చేస్తానని. అవును ప్రియులారా, మనకు తెలుసు, ఎడ్లు అధికముగా దున్నేటప్పుడు వాటిపై కాడిని మోపుతారు. అవి అటు ఇటు కదలకుండా పలుపు తాడును కట్టి ఉంచుతారు. వాటి పని ఎప్పటికీ కూడా ఆ కాడిని మోస్తూ అరకదున్నడమే. ఆ కాడిని మోస్తూ అరకదున్నడమే. ఎప్పుడు కూడా తల వంచుకొని నడవడమే వాటి పని. బహుశా ఆ ఎద్దులు అనుకుంటుండవచ్చు, ఎప్పుడు సాయంకాలం అవుతుందా, ఎప్పుడు ఈ కాడి మా నుండి తొలగింపబడుతుందా అని ఆలోచిస్తూ ఉండవచ్చు. ఆ పూటకు తీసివేసినప్పటికీ మరలా ఉదయమే ఆ కాడిని తగిలించుకొని పని చేస్తూనే ఉండాలి. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా ఇటువంటి స్థితిలోనే ఉన్నావేమో. మోయలేని కాడిని, బరువైన కాడిని, ఎన్నడూ కూడా విడిపింపబడని తెంపబడని కాడిని బహుశా ఈ రాత్రి నువ్వు మోస్తున్నావేమో. దేవాతి దేవుడు ఈ వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు, నేను నీ కాడి పలుపులను తెంపి మిమ్మను నిలువుగా నడవజేస్తానని. బహుశా ఆ కాడి నుండి బయటకి రావడానికి అనేక మార్లు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ప్రయత్నించి ఉన్నావేమో. నీ వలన కాలేదేమో, నీ ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయేమో. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఈసారి అలా జరగదు. దేవుడు దానిని తెంపబోతున్నాడు. నీవు ఇక స్వేచ్ఛగా ఏ కాడి నీ మెడపైన లేకుండా జీవించవచ్చని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడు ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవని మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పది వచనాల మధ్య ఈ మాటలు రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి మనిషి జీవితాంతము ఖచ్చితముగా అయితే ఏదో ఒక భారము మోయాలి. కుటుంబ జీవితము, ఉద్యోగ జీవితము, వ్యాపార జీవితము, బాధ్యతలు, ఇలా ఎన్నో రకాలుగా ఒక్కొక్కరు ఏదో కాడిని మోస్తుంటారు. అయితే మోయాల్సిన దానికంటే ఎక్కువగా మోస్తుంటారు. లేనిపోని సమస్యలు, లేనిపోని పనులు పెట్టుకొని ఏమి చేస్తున్నామో అర్థము కాక తమ జీవితాలను అయోమయము చేసుకునేవారు ఈ రాత్రి ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అయితే వాక్యము సెలవిస్తున్నట్లుగా ఆయన కాడి సులువుగా ఉంటుంది, ఆయన మార్గము తేటగా ఉంటుంది, ఆయన నడిపింపు ఎంతో సురక్షితముగా ఉంటుంది. అందుకే నా దగ్గరకు రండి అని ప్రభు అంటున్నాడు. వాక్య భాగములో మనకి దేవుడు చెప్తున్నది, ఇశ్రాయేలును గూర్చి వారు ఐగుప్తీయుల బంధకాల్లో దాసత్వంలో జీవిస్తూ ఉన్నారు. వారి జీవితము రోజు రోజుకు కఠినముగా మార్చబడుతుంది. వారి వెట్టి చాకిరి పెరిగిపోతుంది. ఈ బ్రతికే ఎందుకు ఇక అనుకునే అంతగా వారి పైన కాడి మోపబడి ఉంది. అప్పుడు దేవునికి వారు మొరపెట్టారు. దేవుని సహాయాన్ని వారు కోరుకున్నారు. ఆయన వారిని విడిపించాడు, రక్షించాడు. అందు నిమిత్తమననే లేఖనముల ద్వారా దేవుడు వారికి జ్ఞాపకము చేస్తున్నాడు. మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశములో నుండి మిమ్మను రప్పించి తిని, నేను మీ దేవుడనైన యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మను నిలువుగా నడవజేసి తిని అని వారి వల్ల కాలేదు దాంట్లో నుండి బయటకి రావడం, వారి వలన కాలేదు వారి కాడి పలుపుల తాడును తెంపడం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో చాలా విషయాలు మనుషులమైన మనము పరిష్కరించుకోలేనివి ఉన్నాయి. మన మేధస్సుకు అర్థము కాని, మనము గ్రహించలేనివి, మనము తెలుసుకోలేనివి, మనలను స్వస్థత పరచలేనివి అనేకమే ఉన్నాయి. అయితే మన వలన కాని మనము చేయలేని, మనము గ్రహించలేని ఎన్నో సమస్యలు మన సృష్టికర్త అయిన దేవుడు చేస్తాడు. ఆయన మనల్ని కాపాడుతాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా ఇశ్రాయేలు వలె నీపై ఉంచిన కాడి భారాన్ని మోయలేకపోతున్నావేమో. రోజు రోజుకు నీ స్థితి, నీ పరిస్థితి దిగజారిపోతుందేమో. అది ఏదైనా కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, ఆర్థికపరమైన సమస్య కావచ్చు, కోర్టు సమస్య కావచ్చు, కుటుంబపరమైన సమస్యలు, అపవాది క్రియలు, ఇలా ఏవైనా కావచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవాతి దేవుడు ఈ రాత్రి సెలవిస్తున్నాడు, నా దగ్గరకు వచ్చి నాకు మొరపెట్టినట్లయితే నిశ్చయముగా నేను మీ యొక్క పలుపులను తెంచి మీ పైన ఉంచబడిన ఆ భారమైన కాడిని తీసివేసి మరలా స్వేచ్ఛ జీవితాన్ని మీకు అనుగ్రహిస్తానని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు చెంతకురా, ఆయన పాద సన్నిధికి రా, ఆయన సహాయము కొరకు ఈ రాత్రి మొరపెట్టు. తప్పకుండా నీకున్న అన్ని సమస్యల్లో నుండి నీవు విడిపింపబడతావు, రక్షించబడతావు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా వినిన మాటలు మన జీవితంలో దీవెనకరముగా ఉండులాగున, మన హృదయములో ఈ వాక్యము ఫలించులాగున అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని వాక్య భాగమును బట్టి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కనికరము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవుడవు, సర్వశక్తిమంతుడవు అయ్యా, మా అందరి యొక్క కాడి పలుపులను తెంపివేసి మమ్మల్ని తలెత్తుకునే వారిగా చేస్తానని అయ్యా ఈ రాత్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మాపై మోపబడిన అపవాది క్రియలన్నిటినీ కూడా లయపరచండి. ఇబ్బందికరమైన పరిస్థితులు, దుర్భరమైన జీవితాన్ని కూడా అయా తీసివేసి మాకు మీ యొక్క కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ యొక్క కాడిని మా పైన మోపి అది సులువుగాను తేటగాను ఉంటుందని సెలవిచ్చారు. తండ్రి, మీకే స్తోత్రాలు. అవును ప్రభువా, మా భారములన్నీ ఈ రాత్రి నీపై వేసి మేము నిశ్చింతంగా ఉండటానికి మాలో ప్రతి బిడ్డకు సహాయం దయచేయండి. ప్రభువా, మీ పాద సన్నిధికి వచ్చిన వారిని మీరు తప్పకుండా అయ్యా వారి మొరను ఆలకిస్తారని, వారికున్న ప్రతి సమస్య నుండి వారిని విడిపిస్తారని ప్రతి బిడ్డ నమ్మకము కలిగి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి బిడ్డను ధైర్యపరిచి, బలపరిచి, ఆదరించి, ప్రోత్సహించి మీ అమూల్యమైన మాటలను బట్టి, వాక్య సత్యములను బట్టి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు కళాశాలలకు, పాఠశాలలకు వెళుతూ వస్తుండగా కావలసిన తోడు బిడ్డలకు మీరు దయచేసి అయా మంచి జ్ఞాన వివేకములతో పాటు అయా మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగము లేని ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయా రేపటి నూతన దినమున ప్రతి బిడ్డకు నూతన ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ మూయబడిన గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి అక్కడ రక్షణ సువార్త అందించబడి అనేకులు మారు మనసు పొంది అయ్యా మీ రక్షణ మార్గములో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండుమని వేడుకొనుచున్నాం. దేవాధిక వర్షాల ద్వారా, వరదల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి స్థలముపై మీ దృష్టిని కేంద్రీకరించండి. అయా ప్రతి పరిస్థితిని మీ ఆధీనంలో ఉంచుకొని బిడ్డలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక సరైన సంబంధాలు రాక అయా కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యముగా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో మరొక మారు సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, బిడ్డ జీవితంలో చెలరేగిన తుఫానును నిమ్మలింపజేసి ఆ బిడ్డను సజీవముగాను క్షేమముగాను తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోనండి. అయ్యా, ప్రతి దినము ఆశ కలిగి ఆసక్తి కలిగి వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని రాత్రి మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ సమృద్ధికరమైన దీవెనలు కుమరించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్ములను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.